వందనాలండి. ఈరోజు June 3వ తారీఖు ఆసా అనే మంచి రాజును గురించి నేర్చుకుందాము. అతని జీవితంని 3 భాగాలుగా చూద్దాం. రెండవ దినవృత్తాంతంలో 14:1లో అబీయా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతన్ని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయను. ఇతని దినములలో దేశం 10 సంవత్సరాలు నెమ్మది పొందెను అని రాయబడింది. ఆసా గురించి రెండవ దినవృత్తాంతములలో 3 అధ్యాయాలలో వ్రాయబడింది. ఒక్కొక్క అధ్యాయము అతని పాలనలో ఒక్కొక్క దశ వివరించబడింది. మొదటి 10 సంవత్సరాలు 14వ అధ్యాయంలో, తర్వాత 25 సంవత్సరాలు 15వ అధ్యాయము, చివరి 6 సంవత్సరాలు 16వ అధ్యాయంలో ఉన్నాయి. అందుకే మనం 3 దశలుగా చూద్దాం. ఆసా దేవుని దృష్టిలో అనుకూలంగాను యథార్థంగాను నడిచినందున దేశంలో నెమ్మది కలిగి ఉండెను. దినవృత్తాంతముల గ్రంథంలో ఈ వాక్యం చాలాసార్లు చూడగలం. దేవుని పట్ల విధేయత చూపితే దేవునితోనూ ఇతరులతోనూ సమాధానం కలిగి ఉంటాం. యూదారాజుల విషయంలో దేవుని పట్ల విధేయత చూపించినప్పుడు దేశంలో సమాధానం నెలకొన్నట్టుగా మనము చూస్తున్నాం. శతాబ్దాల క్రిందట దేవుడు ఆ విధంగా వాగ్దానం చేశాడు. మన విషయంలో విధేయత ద్వారా మన శత్రువులతో సమాధానం రాకపోవచ్చునేమో కానీ దేవునితో సమాధానము, భవిష్యత్తులో దేవుని రాజ్యంలో సంపూర్ణ సమాధానం వస్తుంది. సమాధానం రావాలంటే మనం మొదటిగా చేయాల్సింది దేవుని పట్ల విధేయత చూపించడం. ఆసా పాలనలో మొదటి 10 సంవత్సరాలు సమాధానం కలిగి ఉన్నారు అని చెప్పి అనుకున్నాం కదా. ప్రజలకు నెమ్మది అన్ని దిక్కులా వచ్చింది అని రాయబడింది. అన్ని దేవతల బలిపీఠములను పడగొట్టి, ఉన్నత స్థలములను పాడు చేసి, ప్రతిమలను పగలగొట్టి, దేవతా స్తంభములను కొట్టివేయించి, వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును, ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించాడు. ఇది 14:3-4 వచనాల్లో చూస్తాం. మీరు 14వ అధ్యాయం అంతా చదివితే ఈ మొదటి దశ అర్థమవుతుంది. విగ్రహారాధన లేకుండా చేసి దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇచ్చినందున వారికి సమాధానం వచ్చింది. ఈ పాఠం అందరూ నేర్చుకోవాలి. దేవుని కొరకు బలమైన దుర్గంగా కట్టబడాలి అంటే ఆయనకు మన జీవితంలో ప్రథమ స్థానం ఇవ్వాలి. క్రీస్తు కంటే ఏది ఎక్కువైనా అది విగ్రహారాధనే. 10 సంవత్సరాల సమాధానం తర్వాత కూషీయుడైన జెరహు వారిపై దండెత్తాడు. వారికి 1000,000 సైన్యం ఉంది, వీరికి దానిలో సగమే ఉంది. ఇంత గొప్ప సైన్యం వారిపైకి వచ్చినప్పుడు ఆసా యొక్క దేవునిపై విశ్వాసం స్థిరంగా ఉంది. వేరే ఎవరి సహాయం కోరకుండా దేవుని యొద్దకు వెళ్ళి, యెహోవా, విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయము. నిన్నే నమ్ముకుని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యం ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాను యెహోవా నీవే మా దేవుడు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థించాడు. ఆసా జీవితంలో సమాధానము, యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఎప్పుడు దేవునిపైనే ఆధారపడ్డాడు. క్రైస్తవుడు ఎప్పుడైనా అంధకార సంబంధమైన శక్తులతో పోరాడుతూనే ఉండాలి. కానీ మనకున్న ధైర్యం ఏమంటే మొదటి యోహాను 4:4లో చెప్పబడినట్లు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. అది మనం నమ్మాలి. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునైనా, ఆసా ద్వారా ఒక మంచి పాఠం నేర్పించారు నాయన. మీ యందు భయభక్తులు కలిగి ఉండి విధేయత చూపితే తప్పనిసరిగా మాకు విజయం అనుగ్రహిస్తావు అని చెప్పిన మాట మాకు కూడా వర్తించుకొని మేము కూడా మీ యందు భయభక్తులతో విధేయతతో ఉండేలాగా అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.